Good afternoon, welcome to Bigg Boss updates. Tanuja చేతిలో కళ్యాణ రేఖ, జా జ్యోతిష్యం చెప్పిన ఇమ్మాన్యుయేల్, డీమోన్కి అరిగిపోయిన రేఖలు. ఈ సీజన్లో the best promo అంటే ఇదేనేమో. మనస్ఫూర్తిగా హాయిగా నవ్వుకునేట్లుగా ఉంది. నవ్వులు పూయించారు ఇమ్మాన్యుయేల్. చివరి వారంలో పూనకం వచ్చినట్లుగా తన హాస్యంతో ఆడియన్స్కి ఫన్నీ మీల్స్ అందిస్తున్నాడు ఇమ్మాన్యుయేల్. నిన్నటి ఎపిసోడ్లోనూ అంతకంటే ఎక్కువగానే నవ్వించాడు. ఈ రోజు ఎపిసోడ్లో కూడా అంతకు మించి వినోదాన్ని పంచాడు. వన్ మ్యాన్ షో చేసేసాడు. సీజన్ ప్రారంభం నుంచే అదే ఫ్లోలో చూపిస్తున్న ఇమ్మాన్యుయేల్ ఈ చివరి వారంలో కూడా రెట్టింపు వినోదాన్ని పంచుతున్నాడు. బిగ్ బాస్లో ఒక కామెడీ టైమింగ్ ఏమిటి కామెడీ టైమింగ్ రా స్వామి అనుకునేలాగా ఆఖరి వారంలో ఇమ్మాన్యుయేల్ తన టాలెంట్ అంతా ఉపయోగించి పొట్ట చెక్కలయ్యేలా కావడమే కాదు, ముక్కలైపోతుంది కూడా. నిన్న ఎపిసోడ్లో ఇమ్మాన్యుయేల్ పర్ఫార్మెన్స్ చూసి తెగ నవ్వుకున్నారు. ఇక ఈ రోజు ఎపిసోడ్ అయితే అంతకు మించి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. హౌస్లో ఉన్న వాళ్లే పడి పడి నవ్వుతున్నారు. ఇక చూసే వాళ్ళకి ఒకటే మాట, వినోదం కావాలంటే ఇమ్మాన్యుయేల్ ఉండాల్సిందే. నేటి ఎపిసోడ్లో జా జ్యోతిష్యుడి అవతారం ఎత్తి వన్ మ్యాన్ షో చూపించేశాడు. ఇమ్మాన్యుయేల్ హౌస్లో ఉన్న ఒక్కరిని ఒక్కొక్కరికి వారి జాతకం చెప్తూ ఫుల్ ఫన్ రైడ్ చూపించాడు. రండమ్మ రండి, జాతకం చెప్తాం రండి, ఒక్కసారి చూస్తే మీ జాతకాలే మారిపోతాయి అంటూ తనుజ, సంజన, డీమాన్ మరియు కళ్యాణ్కి జాతకాలు చెప్పడానికి రెడీ అయ్యాడు. మొదటగా ముందు సంజనతో, మీరు ఒక యాభై సినిమాల్లో చేశారు కదా, ఎలా చెప్పారు అనుకుంటున్నారా? రోజుకి పదిసార్లు మీరే చెప్తారు, గొడవ అయినప్పుడు అల్లా గుక్క తిప్పుకోకుండా పంచులు వేశాడు. ఇక డీమాన్ పవన్ అయితే హైలైట్. అతని చెయ్యి చూసి రేఖలేవిరా, రేఖలు ఏమైపోయాయి, రేఖలు అరిగిపోయాయా, జూమ్ చేసి చూసినా గానీ కనపడటం లేదు, ఏం చేసావురా ఈ పద్నాలుగు వారాలు, ఏవిరా ఎక్కడికి వెళ్ళిపోయినాయని మామూలు డబుల్ మీనింగ్ డైలాగులతో ఫుల్ ఫుల్ ఫన్ చేశాడు ఇమ్మాన్యుయేల్. నీ ఫ్యూచర్ని నీ మీదే కాదు, నీ పక్కన వాళ్ళ మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఇక్కడ నీ పక్కన లేరనుకో, ఉన్నప్పుడు మాత్రం నీతోనే ఉంటుంది. కాబట్టి నీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది అంటూ ఇండైరెక్ట్ రీతు గురించి ప్రస్తావిస్తూ ఫుల్గా నవ్వించాడు ఇమ్మాన్యుయేల్. ఆ తర్వాత తనుజ చేయి పట్టుకొని, ఆహా చెయ్యి అంటే ఇలా ఉండాలి అంటూ తెగ రుద్దేశాడు. ఈ రేఖ ఉంది చూడు, రేఖ మామూలు రేఖ కాదు, కళ్యాణ్ రేఖ అంటూ ఇమ్మాన్యుయేల్ కళ్యాణ్కి పక్కపక్క నవ్వేశాడు. నన్నే అంటున్నాడు అన్నట్లుగా తనుజ కూడా సిగ్గుపడింది. నీకు కాబోయే హస్బెండ్ గురించి చెప్తానంటూ తనలో ఉన్న క్వాలిటీస్ గురించి చాలా తెలివిగా ఫన్ మోడ్లో చెప్పాడు ఇమ్మాన్యుయేల్. ఇప్పుడు నాకు కాబోయే హస్బెండ్ గురించి చెప్పండి అని పంచి వేసింది తనూజ. ఎంతసేపు చెప్పింది వాడి గురించే అని నవ్వేశాడు ఇమ్మాన్యుయేల్. దాంట్లో తనూజ మరియు ఇమ్ము పట్టుకొని బాధేసింది. ఇక చివర్లో కళ్యాణ్ చేయి చూసి చీచీ ఇదేం చేయిరా నాయన, ఇది చూసి జాతకం చెప్పే నా జాతకం లేకుండా పోతుంది, వీడి చేతిలో రేఖలే లేవు అంటూ పారిపోతూ ఇమ్మాన్యుయేల్ నిజంగా నవ్వుల జాతరే కురిపించాడు. ఈ సీజన్లో ఇదే the best ప్రోమోగా చెప్పుకోవచ్చు. ఒకసారి చూస్తే మాత్రం మనసారా నవ్వుకునేలాగా బాగుంది. ఇది ఇలా ఉంటే బయట మాత్రం బిగ్ బాస్ సీజన్ విన్నర్కి అనూహ్యమైన ఓటింగ్ రెస్పాన్స్ వస్తుంది. కొన్ని సెషన్స్లో అయితే తనూజ ముందుంది, కొన్ని సెషన్స్లో కళ్యాణ్ పగడాల కూడా ఏమాత్రం పోటీ ఎక్కువ పోటీతో ఉన్నారు ఇద్దరు. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. Thank you.